మా వీడియో మీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. మా మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీ అందరికీ హ్యాపీ దీపావళి.
Kiran Abbavaram నటించిన 'కె-ర్యాంప్' సినిమాపై వచ్చిన రేటింగ్లు, రివ్యూలపై నిర్మాత రాజేష్ దండా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. చిన్న నిర్మాతల పట్ల పక్షపాతం చూపిస్తున్నారని ఆవేదన చెందారు. ఆయన ఎమోషనల్ కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ హీరో Kiran అబ్బవరం నటించిన లేటెస్ట్ మూవీ K-Ramp. Jains Nani తెరకెక్కించిన ఈ చిత్రంలో Yukhti Tareja హీరోయిన్గా నటించగా, మురళీధర్ గౌడ్, సాయికుమార్, Vennela Kishore, నరేష్, కామ్నా జెఠ్మలానీ కీలక పాత్రలో కనిపించారు. కామెడీ ఎంటర్టైనర్గా రూపొందించిన ఈ సినిమా అక్టోబర్ 18న థియేటర్స్లోకి వచ్చింది. అయితే మొదటి షో నుంచి ఈ చిత్రం మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకుంటుంది. ఇక ఈ సినిమాకు నెటిజన్లు సోషల్ మీడియా ద్వారా రివ్యూలు ఇస్తున్నారు. తాజాగా ప్రెస్మీట్లో పాల్గొన్న నిర్మాత రాజేష్ దండా ఎమోషనల్ కామెంట్స్ చేశాడు. రేటింగులు చూసి చాలా బాధపడ్డా. చిన్న నిర్మాతనని పక్షపాత వైఖరి చూపిస్తున్నారు. రేటింగులు ఇచ్చేవాళ్లు బాహుబలి సినిమాను ఒకేలా చూడాలి. ట్విట్టర్లో రివ్యూలు ఇచ్చే కొందరు కొన్ని సినిమాలకు త్వరగా రివ్యూ ఇస్తున్నారు. ఇంకొన్ని ప్రాజెక్టులకు రివ్యూ త్వరగా ఇచ్చినగా ఫైనల్ రేటింగ్ ఎప్పటికో డిసైడ్ చేస్తున్నారు. ఇంత పక్షపాతం ఎందుకు? చిన్న నిర్మాత ఏం చేసినా భరిస్తాడని అనుకుంటున్నారా? ఇది నాలాంటి ఎంతోమంది నిర్మాతల సమస్య. కి ఎందుకు చూపిస్తున్నారు? నేను చాలా బాధపడుతున్నాను. వేరే సినిమాలకి మా సినిమాలకి వచ్చే కలెక్షన్స్ చూడండి, రేటింగ్స్ చూడండి. నా మూవీ కలెక్షన్లు చెప్పుకొని డప్పు కొట్టుకోవడం నాకిష్టం లేదు, అందుకే చెప్పడం లేదు అని చెప్పుకొచ్చారు. ప్రజెంట్ ఇందుకు సంబంధించిన వీడియోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. రాజేష్ దండా వ్యాఖ్యలు టాలీవుడ్లో చిన్న నిర్మాతల సమస్యలను మరోసారి చర్చకు తెచ్చాయి. రేటింగ్లు, రివ్యూల విషయంలో పారదర్శకత ఆవశ్యకతను ఈ సంఘటన నొక్కి చెబుతోంది.